మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. DSCకి సంబంధించింది, అంగన్వాడీకి సంబంధించినటువంటి అప్డేట్స్, జాబ్ నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. ఇన్ని రోజులు మనం అంత కష్టపడి మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది గతంలో చాలామంది చాలా రకాలుగా మాట్లాడితే 15th లోపు తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటిది నిన్నటి న్యూస్లో కూడా నేను చెప్పాను. ఎస్ఆర్ నో కామెంట్ చేయండి. అలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి టెట్ మరియు DSCకి సంబంధించి టెట్కు 30కు 30 మార్కులకు సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్లాసెస్ కూడా చేస్తాం కాబట్టి తప్పకుండా వాటి కోసము ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో ఏది ఏమైనా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూసినట్లయితే 15 నుంచి టెట్ అప్లికేషన్లు ఈ నెల 30 వరకు దరఖాస్తుకు అవకాశము. ఒకే పేపరుకు 750, రెండు పేపర్లు కలిపితే 1000 రూపాయల ఫీజు. కానీ గతంలో మనకు గవర్నమెంట్ చెప్పింది అంటే టెట్కు ఫ్రీ అనేటువంటిది ఇస్తామనేటువంటిది ఉద్దేశం అయితే చెప్పింది. మరి ఈసారి కూడా ఇస్తుంది అనుకున్నాము, బట్ ఎందుకో ఫీ అయితే పెట్టారు. సరే, ఏది ఏమైనా జూన్ 15 నుంచి 30 వరకు టెట్ పరీక్షలు, సర్కారు వచ్చాక ఇది మూడో టెట్. సో ఏది ఏమైనా తప్పకుండా మనం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము చాలామంది ఆస్పిరెంట్స్ టెట్ అనేటువంటిది ప్రిపేర్ కావడానికి సన్నాహాలు అయితే మొదలుపెట్టిర్రు. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్ ఎగ్జామ్ అనేటువంటిది జూన్లో ఉంటే DSC అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. దీని గురించి లాస్ట్లో అన్ని న్యూస్ తెలుసుకున్న తర్వాత చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో నెక్స్ట్ న్యూస్ చూసినట్లయితే ఏడాదిలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చాము. 10 ఏళ్ళు పాలించిన కేసీఆర్ 10,000 కూడా ఇవ్వలే. వరంగల్లో నిర్వహించిన జాబ్ మేళాలో మంత్రులు సురేఖ, అదేవిధంగా సీతక్క, భారీ సంఖ్యలో హాజరైన నిరుద్యోగులు, స్వల్ప తొక్కిసలాట, ముగ్గురికి గాయాలు. ఇక్కడ చూడండి, కింద వచ్చారు చూడండి, త్వరలో అంగన్వాడీ పోస్టుల భర్తీ మంత్రి సీతక్క. ఏవైతే 14,000 అంగన్వాడీ పోస్టులు భర్తీ చేస్తామని సీతక్క గారు చెప్పారు. రాష్ట్రంలోని వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల వివరాలు ప్రభుత్వం సేకరిస్తుందన్నారు. నిరుద్యోగులు ఖాళీగా ఉండకుండా ఓవైపు సర్కారు జాబ్ కోసం ప్రిపేర్ అవుతూనే మరొక వైపు ఉపాధి పొందే ప్రయత్నాలు చేయాలనేటువంటి చెప్పారు. సరే, ఏది ఏమైనా అంగన్వాడీ 14,000 పోస్టులు, అదే రకంగా దీంతోపాటు విఆర్ఓకు సంబంధించినటువంటి పోస్టులు, తర్వాత పోలీస్కి సంబంధించినటువంటి పోస్టులు, ఇవన్నీ కూడా అంటే DSC కూడా దీంట్లోనే, ఇవన్నీ కూడా గజిటెడ్ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా తప్పకుండా మే నుంచి మనకు నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది సాగుతుంది. ఎందుకంటే మేలో నోటిఫికేషన్లు ఇస్తేనే మళ్ళీ స్థానిక ఎన్నికలు వాళ్ళు వెళ్తారు కాబట్టి తప్పకుండా 100% అయితే తప్పకుండా మే నుంచి నోటిఫికేషన్స్ వస్తాయి. నిన్న కూడా ఒక అప్డేట్ అనేటువంటిది ఇచ్చారు మనకు. కాబట్టి అన్నీ అంటే ఇక్కడ చూడండి, త్వరలోనే అంగన్వాడీ పోస్ట్, అంగన్వాడీకి సంబంధించినటువంటి తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ మీకు ఇస్తాను కాబట్టి ఇంకా అంగన్వాడీ పోస్టింగ్ అనేటువంటిది తప్పకుండా వాళ్ళకు ప్రమోషన్స్ అవన్నీ కూడా క్లియర్ అయినాయి. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అంగన్వాడీ పోస్టులు, విఆర్ఏ అంటే జీపీఓ అంటాం మనము, గ్రామ పరిపాలనాధికారి వాళ్ళందరికీ కూడా నోటిఫికేషన్లు వస్తాయి. కాబట్టి మనం లాంగ్ ప్రిపరేషన్లో ఉండాలి. జిఎస్ పేపర్ కామన్ కాబట్టి ఆ ప్రిపేర్ అవుతూ ఉండాలనేటువంటిది నా యొక్క సూచన. సరే, జిల్లాకు 30 బడుల్లో ప్రీ ప్రైమరీ విద్యా వాలంటీర్లు నియామకం, చిన్నారులకు కిట్టు గుర్తింపు ఇస్తారా, అంగన్వాడీ కేంద్రాలు ఉన్న పాఠశాలలే ఎంపిక. అయితే వాస్తవానికి ఒకటి గమనించినట్లయితే విద్యాశాఖ ఏం చేస్తారంటే, అంటే ఇప్పుడు ప్రీ ప్రైమరీ, ఎల్కేజీ, యూకేజీ అనేటువంటిది అంటే మొదటి సంవత్సరము జిల్లాకు 30 బడిలోనే వీటికి ప్రవేశపెట్టాలనేటువంటిది, అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్స్ ఏదైతే మనకు జూన్ నుంచి ప్రారంభమవుతుందో అప్పుడు పెట్టాలనుకుంటారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏది రావాలి? అంగన్వాడీ అయితే రావాలి. అంటే అంగన్వాడీలో ఉన్నటువంటి టీచర్లకు ఎల్కేజీ, యూకేజీ, నర్సరీకి సంబంధించింది ఇస్తారా, రిక్రూట్మెంట్లో ఏమైనా చేస్తారా అనేటువంటిది చూడాలండి. కాబట్టి నాకు తెలిసి అయితే అంగన్వాడీ టీచర్లను కేటాయించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి 14,000 టీచర్ పోస్టులలో, 14,000 పోస్టులలో దాదాపు మనకు 7 నుంచి 8 వేల పోస్టులు ఉన్నటువంటి ఉండడానికి అవకాశం ఉంది అంగన్వాడీకి సంబంధించింది. కాబట్టి అంగన్వాడీ వాళ్లకు, మహిళలకు చాలా ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. తప్పకుండా మీరు జిఎస్ పేపర్ ప్రిపేర్ అవుతూ ఉండి, అదేవిధంగా జిఎస్ పేపర్ ఇంగ్లీష్ అనేటువంటిది మన ఛానల్ ఫాలో అయితే తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మనము డిస్కస్ చేయాల్సింది DSCపై త్వరగా నిర్ణయం తీసుకోండి. టెట్ నోటిఫికేషన్ జారీ చేసినందున ప్రభుత్వము DSCపై నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగ అభ్యర్థులు కోరడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ మనకు పూర్తయింది కాబట్టి దీని తర్వాత వచ్చే టెట్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇంకా DSC notification అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది, ఎన్ని వేల పోస్టులు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది ఒకవేళ మీరు మేలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తే DSC అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది క్లారిటీ వస్తుంది. కాబట్టి తప్పకుండా చూడండి, 10,000తోటి DSC notification వెయ్యండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు. కాబట్టి అందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి ప్రమోషన్ ఖాళీలను, అదే రకంగా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని ఖాళీలను తీసుకొని జూన్ వరకు ఉన్నటువంటి ఖాళీలే కాదు, ఇప్పుడు ఆగస్టు దాకా ఉన్నటువంటి ఖాళీలు తీసుకొని ప్రభుత్వము అవన్నీ కూడా నోటిఫికేషన్లో వేస్తే నిరుద్యోగులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా ఆలోచిస్తే మనకు DSCలో కూడా నోటిఫికేషన్లో కూడా తప్పకుండా కొన్ని పోస్టులు అయితే ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్, ప్రైవేటు బడుల్లో 25% ఉచిత సీట్ల వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యా హక్కు చట్టం అమలు. కాబట్టి విద్యా హక్కు చట్టంలో 75 ప్రైవేట్ స్కూల్లో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు 25 మాత్రము వెనుకబడినటువంటి తరగతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ పిల్లల్ని వాళ్ళు తీసుకోవాలి. అలా తీసుకున్నటువంటి పిల్లల్ని గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించినటువంటి ఫీ స్ట్రక్చర్ అనేటువంటిది నిర్ణయించి వాళ్ళకి అందజేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది విద్యా హక్కు చట్టంలో ఉంది, కానీ ఎవరు అమలు పరచడం లేదు. తప్పకుండా అమలు పరచాలనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కానీ ఇక్కడ పేపర్ వరకే పరిమితం అవుతుంది. ఎందుకంటే ఇది వెనుకబడినటువంటి తరగతులకు సంబంధించింది కాబట్టి ఎవరు పట్టించుకోరు. తప్పకుండా ఇది పట్టించుకుంటే చాలా నాణ్యమైన విద్య మన యొక్క ప్రభుత్వ బడుల్లోతో పాటు ప్రైవేట్ బడుల్లో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా అందుతుంది.
నెక్స్ట్, యువ వికాసం పొందేదెలా? కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు ఇచ్చిన అర్జీలు లక్షల్లో పెండింగ్. నేటి నుంచి వరుసగా 3 రోజులు సెలవులతో పాటు వారికి ఇబ్బందులు. ఎల్లుండే ముగియనున్న దరఖాస్తు గడువు, ఆందోళనలో యువత. కాబట్టి ఇప్పుడు యువ వికాసానికి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి తప్పకుండా అప్లై చేసుకుంటే త్వరగా, ఎందుకంటే మనకు అందులో ఉండేటువంటి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మనకు DSC అనేటువంటిది తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది, జాగ్రత్తగా గమనించండి. DSC exam ఇప్పుడు జూన్ వరకు, జూన్ అయిపోయిందండి, ఇప్పుడు జూన్ అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు జూన్ అంటే మనకు జూలై 30 రోజులు, ఆగస్టు 30 అంటే 30 30. ఇప్పుడు చూడండి 60 రోజులు అనుకోండి. అంటే మనకు DSC notification తప్పకుండా జూలైలో వచ్చినా కానీ ఆగస్టు లాస్ట్లో ఎగ్జామ్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు గమనించండి. కాబట్టి ఎగ్జామ్ అనేటువంటిది ఏ క్షణంలోనైనా ఉండవచ్చు, చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు ఆగస్టు అనుకుని ప్రిపేర్ కాండి, అయితేనే మనం DSCని తప్పకుండా అందుకోగలుగుతాము. తర్వాత మన యొక్క అంటే మనం ఈ రకంగా ప్లాన్ చేసుకోకుంటే మళ్ళీ ఇబ్బంది పడేది మనమే. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.